నమో వినాయక శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ 1000 కోట్లు ఇచ్చినా సరే వృషభ రాశి వాళ్లకు ఈ మార్చ్ 7వ తేదీ తర్వాత మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. గుండెలు పగిలే నిజం బయటపడుతుంది, జాగ్రత్త. ఈ వృషభ రాశి వ్యక్తులకు వీరి యొక్క ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీళ్ళ యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్ట ఫలితాలనేవి ఇస్తున్నాయి, ఈ విషయాలన్నిటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు మిస్ కాకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళ జీవితంలో అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఈ సమయం నుండి ఆపలేరు. వృషభ రాశి గురించి చెప్పుకోవాలంటే ఈ రాశి వ్యక్తులు మీకు నచ్చినటువంటి వస్తువులను కొనుగోలు చేయటం కోసం లేదా మీరు నచ్చిన ప్రదేశానికి వెళ్ళడం కోసం డబ్బులు అనేవి ఇదివరకు మీ చేతిలో ఉండకపోయేవి. అయితే ఇక మీదట డబ్బులు అనేది విపరీతంగా మీ చేతిలో ఉండబోతూ ఉన్నాయి. తప్పకుండా మీకు నచ్చిన పనులను మీరైతే చేసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా వృషభ రాశి జాతకులకు వంశపారపర్యంగా మీకు చెందాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీకు దక్కబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు కొన్నటువంటి భూముల విలువ అనేది ఈ సమయంలో పెరగడం వలన ధనవంతులయ్యే అవకాశము కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వ్యక్తులు మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ సమయంలో కోర్టు పరంగా ఏమైనా తీర్పులు ఉంటే గనుక అవి మీకు అనుకూలంగా రాబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్లకు క్రయ విక్రయాలు అనేవి ఊపందుకుంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వాళ్లకు కాలం చాలా అత్యధిక లాభాలను తీసుకువస్తూ ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తులకు విదేశీయానం కూడా చాలా అద్భుతంగా కనబడుతోంది, లాభదాయకంగా మారబోతూ ఉంది.
వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో మార్గాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించినటువంటి పనులు పెండింగ్లో ఉంటే గనుక అవి పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా ఈ సమయంలో డబ్బులు సమకూరుతాయని చెప్పటంలో సందేహం ఏమీ లేదు. ఇక ఈ వృషభ రాశి జాతకులు అదృష్ట ఫలితాలు అనేది విపరీతంగా పొందుకోబోతూ ఉన్నారు. వీరి యొక్క వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. అలాగే కుటుంబంలో ఉండేటటువంటి కలహాలు అన్నీ కూడా ఇక మీదట దూరం కాబోతూ ఉన్నాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉండే విభేదాలు పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన, ప్రశాంతకరమైన వాతావరణాన్ని మీరైతే చూడగలుగుతారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధాలు కూడా తొలగిపోవడంతో మీరు వాళ్ళతో కలిసి ఆనందకరమైనటువంటి సమయం అనేది గడుపుతారని చెప్పటంలో ఏ మాత్రం సందేహం లేదు. వృషభ రాశి జాతకులు ఈ సమయంలో వస్త్రాలను కానీ, వస్తువులను కానీ, భూములను కానీ, స్థలాలను కానీ, గృహాలను కానీ కొనుగోలు చేసే మీ ఆలోచన ముందుకు సాగుతుంది. ఇక వృషభ రాశి వ్యాపారస్తులు వస్త్ర వ్యాపారం చేసేవాళ్ళు కానీ, సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళు కానీ, ఐరన్, స్టీల్, ఇత్తడి, రాగి, జనరల్ స్టోర్స్ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మొదలైనటువంటి వ్యాపారస్తులకు ఈ సమయం చాలా లాభదాయకంగా మారబోతూ ఉంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అనేది నడుస్తుంది. చాలా లాభాలు అనేవి పొందుతారు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ వాటన్నిటినీ కూడా మీరు అధిగమిస్తారు. వృషభ రాశి జాతకులు నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్న వాళ్లకు మీ ఆలోచన అనేది ఫలించబోతూ ఉంది. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, వివాహపరంగా ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. చక్కటి సంబంధం దొరికే విధంగా కనబడుతూ ఉంది. ఇక దీంతో పాటుగా ఈ సమయంలో వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక అదేవిధంగా వైవాహిక జీవితం అనేది కూడా సాఫీగా సాగిపోతూ ఉంది అని చెప్పుకోవాలి. సంతానపరంగా కూడా అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు సంతానయోగం కూడా కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులను బాగా సంపాదించుకోగలుగుతారు. ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటూ ఉన్నారో వాళ్లకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. దీంతో పాటుగా భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలనుకునే వాళ్లకు మీ ఆలోచనలకు తగినట్టుగా చక్కటి భాగస్వామి దొరకబోతూ ఉన్నాడు.
వారితో మీరు వ్యాపారాన్ని ప్రారంభించి చక్కటి లాభాలను సంపాదించుకుంటారు. ఈ వృషభ రాశి జాతకులకు కుటుంబంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఐకమత్యత బాగా పెరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి చక్కటి సమయాన్ని గడుపుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. అదేవిధంగా మీరు శుభకార్యాన్ని కూడా నిర్వహిస్తారు. ఇరుగు పొరుగు వారితో ఉండేటటువంటి గొడవలు కూడా తొలగిపోతాయి. మీకు నచ్చిన ప్రదేశానికి వెళ్తారు. ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తీర్థయాత్రలకు కానీ విహారయాత్రలకు కానీ వెళ్ళే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. వృషభ రాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులలో పట్టుదల బాగా పెరుగుతుంది. ఏ పని అయినా కూడా చాలా కాన్సన్ట్రేటివ్గా చేస్తారు. అందులో చక్కటి విజయాలను సాధిస్తారు. పట్టు వదలని విక్రమార్కుడిలా పనిచేస్తారు. వృషభ రాశి వ్యక్తులు మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి ఎంతో అర్థవంతమైన అదేవిధంగా మంచి ఫలితాలను కలిగించేవిగా ఉండబోతూ ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే తీసుకుంటారు. వృషభ రాశి వ్యక్తులకు ఎన్నో రకాలు కూడా అదృష్టవంతమైనటువంటి ఫలితాలు అనేవి ఈ సమయంలో మీరైతే సొంతం చేసుకోబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాలలో ఉన్న వాళ్లకు వివాహం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. పెద్దల ఆమోదాన్ని మీరైతే ఈ సమయంలో పొందుతారు. మేషరాశి వాళ్లకు మొత్తం మీద ఎటు చూసినా కూడా ఆర్థిక పరంగా కూడా చక్కటి పురోగతి అనేది సాధిస్తారు. అనుకోని ఖర్చులు ఉన్నా కూడా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఈ రాశి వ్యక్తులు ఆర్థిక పరంగా జాగ్రత్తలు అనేవి కొన్ని పాటించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఇక వృషభ రాశి వ్యక్తులు ఈ కాలంలో మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం, అననుకూల పరిస్థితుల నుండి బయటపడటం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే అధిక మొత్తంలో మేలు చేకూరుతుంది. దీంతో పాటుగా కాలభైరవ స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే గనుక అధిక శుభాలను పొందుతారు. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.